నమస్తే, నేను మీ సతీష్. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజా చర్యలతోటి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కదలిక వచ్చింది. మరి ఈ నేపథ్యంలోనే త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు అనేటువంటి ఒక ప్రచారం అయితే కనుక పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దీనిపైన ఉన్నటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి Bharathi Cement, అందులో క్విట్ ప్రోకో జరిగింది. మరి ఈ క్విట్ ప్రోకో ప్రకారంగా 793 కోట్ల రూపాయలు హవాలా రూపంలోనూ వివిధ మార్గాల్లో దారి మరలినాయి, దేశాలు దాటించేశారు అనేటువంటి అభియోగాలు గతం నుంచి ఉన్నాయి. ఇక అలాగే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు, అందులో కూడా ఈ క్విట్ ప్రోకో కావచ్చు, సూట్ కేసు కంపెనీలు కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అందులో ఇప్పటికీ 40,000 కోట్ల రూపాయల మేర ED అలాగే సిబిఐ వీళ్ళు సీజ్ చేయగా ఇప్పుడు మరొక 793 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఈ ఓవరాల్ పరిణామాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కదలిక, ఆయన మళ్ళీ అరెస్ట్ దిశగా చర్యలు ఉండబోతున్నాయి అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. నిజంగా దీంట్లో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని భావించవచ్చా?
అంటే ఇప్పుడు మనీ లాండరింగ్ ఇవాళ న్యాయస్థానం ధృవీకరించింది. పునీత్ దాల్మియా వేసిన కేసులో స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చిందనమాట. ఇది 95 కోట్లు కాదు మనీ లాండరింగ్, 793 కోట్లు మనీ లాండరింగ్ జరిగింది. అంటే ఏ విధంగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాజశేఖర రెడ్డి పరిపాలనలో ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచేమో సిమెంట్ గనులు ఇప్పించటం, వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని ఆ లంచాలని తన యొక్క పరిశ్రమల్లో పెట్టుబడుల రూపంలో పెట్టించడం, ఇది క్విడ్ ప్రోకో 1.0. ఆ క్విడ్ ప్రోకో 1.0 మళ్ళా ఇవాళ ఇంకోసారి ప్రజల ముందు చర్చనీయాంశమైందనమాట. అంటే ఆ రోజుల్లో నీకు 407 ఎకరాలు ఏది కడప జిల్లాలో ఈ దాల్మియా సిమెంట్స్కి ఇప్పించటం, సిమెంట్ గనులు. అప్పట్లో ఏంటి రఘురామ్ సిమెంట్స్, ఈశ్వర్ సిమెంట్స్ ఇట్లా ఉన్నది. ఇప్పుడు ఈ Bharathi Cement అవతారం వచ్చింది. అంటే ఆ కేసు అది సిబిఐ ఛార్జ్షీట్ ఐదో ఛార్జ్షీట్. ఈ ఐదో ఛార్జ్షీట్లో దగ్గర దగ్గర 13 మంది నిందితులు ఉన్నారు. A1 Jaganmohan Reddy, A2 ఇతను ఎవరు విజయసాయిరెడ్డి, ఇప్పుడు పునీత్ దాల్మియా, సబితా ఇంద్రారెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు. దాంట్లో వీడి రాజగోపాల్. అంటే ఎవరైతే అప్పటి అధికారులు, అప్పుడు ఉన్నటువంటి మైనింగ్ శాఖ మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి, తర్వాత ముఖ్యమంత్రి కొడుకు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ నీకు అసలు మొత్తం తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈ 14 ఏళ్ళు అవుతారు ఈ కేసులు. ఇవాళ 13 ఏళ్ళుగా అతను బెయిల్పై ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఎంత క్రిటికల్ చేశారంటే ఈ కేసుల్ని కావాలని, ఇది జాప్యం జరగాలని ఒక ప్లాన్డ్ స్కెచ్. దీంట్లో అటు నాయకులు ఉన్నారు, ఇటు న్యాయవాదులు ఉన్నారు. అంటే కూడబలుక్కుని ఏది క్రిమినల్ లీడర్స్, క్రిమినల్ అడ్వకేట్స్ కుమ్మక్క అయితే ఒక కేసుని ఏ విధంగా డ్రాగాన్ చేయొచ్చు, ఒక నిందితుడిని ఏ విధంగా బెయిల్ పైన ఇన్నేళ్లు ఉంచొచ్చు అనే దానికి ఇది ఒక టిపికల్ కేస్ స్టడీ.
ఏది జగన్మోహన్ రెడ్డి బెయిల్పై 13 ఏళ్లుగా ఉండటం అనేది. ఇవాళ ఏదో ఆయన ఆస్తులు స్వాధీనం చేసుకున్నారు. గతంలో కూడా అనేక సార్లు ఆయన సందర్భంలో ఆయన ఫిక్స్డ్ డిపాజిట్లు జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ సీజ్ చేశారు, భూములు సీజ్ చేశారు, సరస్వతి పవర్ భూములు కానీ. అంటే ఇప్పుడు ఒక 3,000 కోట్లు విలువైనటువంటి ఆస్తులు జప్తు జరిగింది ఇప్పటి వరకు. ఇప్పుడు దానికి అడిషనల్గా మరి ఇవి 973 కోట్లు, అంటే ఇవి అందులో కూడా ఉన్నాయి. మరి కొంత కొత్తగా ఇంకేమైనా జప్తు చేశారేమో చూడాలి. పూర్తిగా ఆర్డర్ బయటకు వస్తే కానీ మనకి తెలియదు అనమాట. ఇప్పుడు ఈ దాల్మియా వేసినటువంటి కేసులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఆస్తులు సీజ్తో వదులుతారా, మనీ లాండరింగ్ కేసు మీద ఆయన్ని అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు ఇవాళ సుప్రీంకోర్టు మరి దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన బెయిల్ రద్దు చేయమని గతంలో చేగొండి హరిరామ జోగయ్య వేశాడు పిటిషన్. అఫ్కోర్స్ ఇప్పుడు ఆయన మళ్ళీ వాళ్ళ పార్టీలో ఉన్నాడు, ఆయన కొడుకుని వైసీపీలో చేర్చాడు. రఘురామకృష్ణరాజు కేసు వేశారు. అసలు 3081 వాయిదాలకి ఇతను ఎగ్గొట్టాడంటూ నేను ఎక్కడో ఉన్నటువంటి ట్రయల్ కోర్టుకి 370 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను, ఇక్కడ ముఖ్యమంత్రిగా మొత్తం రాష్ట్రం బరువు అంతా నేనే మోస్తున్నాను, నేను మీ కోర్టు విచారణకు రావాలంటే 370 కిలోమీటర్లు అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి, హైదరాబాద్ నుంచి అమరావతి రావాల్సి వస్తుంది, నాకు కుదరదు, నా సీఎం షెడ్యూల్ దెబ్బతింటుంది, ఈ రకమైనటువంటి కారణాలు చెప్పి ఎలా వాయిదాలు వాయిదాలు ఎగ్గొట్టాడో. మరి ఇప్పుడు 370 కిలోమీటర్లు వెళ్ళటం లేదా? ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వెళ్తున్నాడు? అమరావతి నుంచి బెంగళూరు ఎన్ని కిలోమీటర్లు? అప్పుడు 370 కిలోమీటర్లు వెళ్తేనే రాష్ట్రం బరువు నేను మోయలేను, పడిపోతాను అన్న మనిషి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు. వారానికి 2 సార్లు బెంగళూరు అమరావతి ఎలా తిరుగుతున్నాడు అనేది ఇవాళ కోర్టులు చూడాలి, న్యాయస్థానాలు ఇవాళ కన్ను తెరవాలి. నిందితుడు ఎలా న్యాయస్థానాల కళ్ళు గప్పుతున్నారు అనేది ఇక్కడ కళ్ళ ముందు కనపడుతుంటే, మోసం నీ ముందు జరుగుతుంటే ఇంకా మీరు ఉపేక్షిస్తే, ఇప్పుడు 14 ఏళ్లలో 7 జడ్జీలు మారారు, ఏం తేల్చారు? ఒక అడుగు ముందు పడిందా? అశ్విని ఉపాధ్యాయ చటోపాధ్యాయ ఏంటి, అశ్విని కుమార్ ఉపాధ్యాయ వేసాడు ఆల్రెడీ పిటిషన్. అప్పుడు సుప్రీంకోర్టు కన్నెర చేసింది కేవీ రమణ ఆధ్వర్యంలో. ఈ ప్రజాప్రతినిధులపై కేసులన్నీ సంవత్సరంలో తేల్చేయాలన్నారు. అది చెప్పి ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది. ఏం తేల్చారు? అడుగు ముందుకు పడిందా? అంటే జగన్మోహన్ రెడ్డి, అతను వెనుకున్నటువంటి విజయసాయి రెడ్డి ఇద్దరూ కలిసి ఈ కేసులన్నిటిలో ఏది 12 ఛార్జ్షీట్లు సిబిఐ, 9 ED ఛార్జ్షీట్లలో 130 మంది ఉన్నారు నిందితులు దగ్గర దగ్గర. అరే 911 మంది సాక్షులు ఉన్నారు, 1645 డాక్యుమెంట్లు తయారు చేశారు, లక్షల పేజీలు. అంటే కావాలని క్రిటికల్ చేయటం. అరే 135 డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. ఎక్కడుంది న్యాయ వ్యవస్థ? ఏం చేస్తోంది భారత న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం? 135 ఛార్జ్షీట్లు ఒక నిందితుడు ఈ విధంగా వేస్తున్నాడంటే అందులో 95 డిశ్చార్జ్ పిటిషన్లు. అరే ఇప్పుడు 39 క్వాష్ పిటిషన్లు. ఏంటి ఈ పిటిషన్లు అసలు ఇలా వేయటం ఏంటి? అసలు ఒక్కొక్క పిటిషన్కి ఎంత ఖర్చు అవుద్ది, ఒక్కొక్క న్యాయవాదికి ఎంతెంత డబ్బులు ఇచ్చారు అంటే ఇలా ఎవరైనా చేయొచ్చా? అవినీతి కుంభకోణాలకు పాల్పడి వేల కోట్లు డబ్బు కొల్లగొట్టి న్యాయస్థానాలను ఈ విధంగా ఇది చేస్తున్నారా? ఎలా అలో చేస్తోంది న్యాయస్థానం? వీటిని ఎందుకు అనుమతిస్తోంది? అంటే మనం అనుకున్నది అదే, ఏది ఈ కరప్ట్ లీడర్స్, కరప్ట్ అడ్వకేట్స్ కుమ్మక్క అన్నమాట. దీనికి ఏంటి ఇప్పుడు ఇంకా ఇలాంటి ఇది రేపొద్దున ఇంకొకటి చేస్తారు, మరొకళ్ళు చేస్తారు. ఇప్పుడు 7 జడ్జీలు మారడమా, కొంతమంది చనిపోవడమా, లక్షల పేజీలు డాక్యుమెంట్సా, తీర్పు రాదా? ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు? అరే 13 ఏళ్లుగా ఒక నిందితుడు బెయిల్పై ఎలా ఉండగలిగాడు అని చెప్పి ప్రకాష్, పంజాబ్ రిటైర్డ్ డీజీపీ ఆశ్చర్యపోయాడు ప్రకాష్ సింగ్. ఏమి మెసేజ్ ఇస్తోంది దేశం? అతనే కాదు, సిపిఐ నారాయణ ధ్వజం ఎత్తాడు. 13 ఏళ్ళు బెయిల్ పైన ఒక ఆర్థిక నేరస్తుడు. సుప్రీంకోర్టు మళ్ళా అప్పుడు ఏమంది? ఇది హత్య కన్నా ప్రమాదం అంది. ఆర్థిక నేరం హత్య కన్నా ప్రమాదం అన్నది అదే సుప్రీంకోర్టు. ఒక సంవత్సరంలో వీళ్ళ యొక్క కేసులన్నీ తేల్చేయమన్నది అదే సుప్రీంకోర్టు. కానీ జగన్మోహన్ రెడ్డి కేసులు మాత్రం కొలిక్కి తెచ్చే ప్రసక్తే లేదా?
సరే, అయితే ఇక్కడ ప్రధానంగా గత కొద్ది రోజులుగా వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాలు అంటే లావు కృష్ణదేవరాయలు గారు ఏదో మద్యం కుంభకోణం పైన పార్లమెంట్లో మాట్లాడినటువంటి నేపథ్యంలో ఈ అంశం కాదు, స్కిల్ కేసు పైన ఎందుకు మాట్లాడట్లేదు, దానిపైన విచారణ జరగాలని ఎందుకు కోరట్లేదు అంటూ జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి మీడియాలో కూడా పెద్ద ప్రచారాలు ప్రసారాలు నడిపినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి కేసులు, అక్రమాస్తుల కేసులు, 13 ఏళ్లుగా ఆయన బెయిల్ పైన ఉండటం, మరి ఈ 40,000 కోట్లు, ఈ అంశాలు ప్రస్తావించకుండా కేవలం ప్రత్యర్థి పార్టీ రాజకీయ నాయకులపైన ఇలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు, ఇలాంటి ప్రచారాలు ఎలా చూడాలి?
ఉండవల్లి అరుణ్ కుమార్ని అడగమను, రాజశేఖర రెడ్డి శిష్యుడు, జగన్మోహన్ రెడ్డి గాడ్ ఫాదరు ఉండవల్లి అరుణ్ కుమార్ని అడిగితే చెప్తాడు, ఏంటి అసలు అదొక కేసా? స్కిల్ డెవలప్మెంట్ అనేది అసలు ఒక కేసే కాదు, దాన్ని పట్టుకుని నువ్వు చంద్రబాబును అరెస్ట్ చేయటం నీ పతనం. ఈ మాటలు అన్నది ఎవరు? ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నమాట. అంటే మనీ ట్రయల్ ఏమైనా నువ్వు నిరూపించగలిగావా? చంద్రబాబు బ్యాంకు ఖాతాల్లోకి నీ డబ్బు వచ్చినట్టు చూపించగలిగావా? చంద్రబాబు కంపెనీల్లోకి ఆ డబ్బు వచ్చినట్టు చూపించగలిగావా? హెరిటేజ్లో ఏమన్నా పెట్టుబడులు పెట్టారా వీళ్ళంతా? స్కిల్ డెవలప్మెంట్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చంద్రబాబు కంపెనీల్లోకి నీలాగా పెట్టుబడులు పెడితే 3,000 కోట్లు అన్నావు, 300 కోట్లు అన్నావు, 30 కోట్లు అన్నావు, చివరికి 3 కోట్లు అన్నావు. ఆ 3 కోట్లు ఏదో మేమే కడతాం, మా నాయకుడిని కేసు అరెస్ట్ చేయొద్దన్నారు అప్పుడు లబ్ధి పొందిన విద్యార్థులంతా. అరే కోట్లాది రూపాయలతో ఉన్నటువంటి పరికరాలు, ఎక్విప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఉంది. ఒక నెల్లూరు అక్కడ ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఎక్విప్మెంట్ ఖరీదే 10 కోట్లు. అట్లాంటి ఎన్ని ఎక్సలెన్స్ సెంటర్లు ఉన్నాయి? 36 ఉన్నాయి. అతను ఏమన్నాడు? సుమన్ బోస్ హత్య అన్నారు, చనిపోయాడు అని చెప్పినాడు, బతికొచ్చి నేను బతికే ఉన్నానని చెబుతున్నాడు. కానీ ఆ హత్యా నేరం మీద ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెడతారంట. ఎవరైతే హత్యకు గురయ్యాడన్నారో అతను బతికొచ్చి నేను బతికున్నానని చెబుతున్నాడు. ఇది హత్య, నా మీద హత్యాయత్నం జరగలేదు, నేను బతికున్నానని చెబుతున్నాడు, హత్య అంటారు, హంతకుడు అని చెప్పి అరెస్ట్ చేసి జైల్లో పెడతారా 53 రోజులు? అది అసలు కేసే కాదు కదా. అంటే ఏంటి వీళ్ళ పగ, వీళ్ళ ప్రతీకారం, వీళ్ళ యొక్క కక్ష సాధింపు కోసం చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెట్టారు. కానీ ఈ న్యాయస్థానాలు అన్నీ రుజువైనా, ఒక పక్క క్విడ్ ప్రోకో అని లెక్కదేలినా, మరోవైపు 793 కోట్లు మీరు చెప్పారు ఇప్పుడు ఏది సీజ్ చేసినా, 43,000 కోట్లు అవినీతికి పాల్పడ్డాడని సిబిఐ అఫిడవిట్లో వేసినా, జగన్మోహన్ రెడ్డి మాత్రం 13 ఏళ్లుగా బెయిల్ పైనే ఉంచుతారా?